బైబిల్ గ్రంథంలో కొన్ని ప్రశ్నలు అడుగుతున్న, సమాధానం చెప్పగలవా?
చెప్తా డాడీ.
బైబిల్ గ్రంథంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? ఆ పుస్తకాల పేర్లు ఏంటి?
పాత నిబంధన 39 పుస్తకాలు. ఆది కాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి వృత్తాంతము, రెండో వృత్తాంతము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా, యిర్మీయా, విలాప వాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. కొత్త నిబంధన 27 పుస్తకాలు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపొస్తలుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీ, రెండో కొరింథీ, గలతీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, కొలసీయులకు రాసిన పత్రిక, మొదటి థెస్సలొనీకకు రాసిన పత్రిక, రెండో థెస్సలొనీకకు రాసిన పత్రిక, మొదటి తిమోతికి రాసిన పత్రిక, రెండో తిమోతికి రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక, మొదటి పేతురు, రెండో పేతురు, మొదటి యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా ప్రకటన.
వెరీ గుడ్ చింతల్లి.